Shri మాత్రే నమః. వారాహి దేవ్యై నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇప్పుడు చెప్పబోయేటువంటి అమ్మవారి యొక్క బీజాక్షరాల మంత్రాన్ని కనుక జపించారు అంటే మీ యొక్క కోరిక అనేది ఖచ్చితంగా 24 గంటల్లో తీరుతుందనమాట. అమ్మవారి మీద భారం వేసి అమ్మని మనస్ఫూర్తిగా నమ్ముతూ మీ కోరిక ఏదైతే ఉందో అది సంకల్పం చెప్పుకొని తర్వాత అమ్మవారి మంత్రాన్ని 108 సార్లు జపించవలసి ఉంటుంది. ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా ఆ తల్లి మిమ్మల్ని వెంటనే బయటపడవేస్తుందనమాట. ఏ సమయంలో జపించాలి, ఏ మంత్రం అనేది వీడియోలో తెలుసుకుందామండి. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు కనుక అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వలన మన వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుందన్నమాట. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. అమ్మవారికి ఇష్టమైనటువంటి ఆషాఢ గుప్త నవరాత్రులు అనేవి ఎంత విశేషవంతమైనవో అలాగే దసరా నవరాత్రులు అనేవి కూడా అంతే విశేషవంతమైన రోజులు అనమాట. ఈ 9 రోజులు అమ్మవారిని ఎవరైతే మనసా వాచ కర్మణ నమ్ముతూ పూజిస్తారో ఖచ్చితంగా వాళ్ళకి ఆ తల్లి చక్కని దారిని చూపిస్తుంది. వాళ్ళకున్న సమస్యలు అనేటువంటివి తీసివేస్తుందనమాట. వాళ్ళకున్న ఆర్థిక ఇబ్బందులు అనేటువంటివి తొలగింపజేస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా అమ్మవారిని నమ్ముతూ ఇప్పుడు చెప్పబోయేటువంటి మంత్రాన్ని అయితే జపించండి. మీరు అమ్మవారి మంత్రాన్ని జపించే ముందుగా నాన్ వెజ్ అయితే తిని ఉండకూడదండి. అలాగే పీరియడ్ టైంలో ఉన్నవాళ్ళు అస్సలు జపించకూడదనమాట. అమ్మవారి మంత్రాలు బీజాక్షరాలతో కూడుకొని ఉంటాయి కాబట్టి అలాంటి సందర్భాల్లో జపించటం వలన మనకి ఇంకా లేని ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయన్నమాట. కాబట్టి అమ్మవారి యొక్క మంత్రాలు జపించే వాళ్ళు చాలా చక్కగా శుద్ధిగా ఆచరిస్తే మనకి మంచి ఫలితాలు అనేవి వస్తాయండి. అయితే ఈరోజు చెప్పబోయే మంత్రాన్ని మీరు 108 సార్లు అయితే జపించవలసి ఉంటుందండి. ఖచ్చితంగా. అంటే మంత్రం చిన్నగా ఉంటుంది, ఎవ్వరూ కూడా దాన్ని చదవటానికి పెద్దగా కష్టం అవసరం ఉండదు. కాబట్టి 108 సార్లు అయితే జపించండి. మీ కోరిక అనేది ఖచ్చితంగా తీరిపోతుందన్నమాట. 24 గంటల్లో తీరడానికి ఎలాంటి నిస్సందేహము లేదండి. అయితే మీరు మంత్రాన్ని 5 గంటల లోపు, ఉదయం పూట అయితే 5 గంటల లోపు బ్రహ్మముహూర్తంలో జపించండి. అలా కుదరని వారు ఏం చేస్తారంటే సాయంత్రం పూటగా 10 గంటలు దాటిన తరువాత 2 గంటల లోపు మంత్రాన్ని జపించండి. మంత్రం వచ్చేసి ఓం శ్రీం హ్రీం క్లీం, ఓం శ్రీం హ్రీం క్లీం అమ్మవారి బీజాక్షరాలండి. ఖచ్చితంగా మంత్రాన్ని జపించడం వలన మీ యొక్క ఆర్థిక సమస్యలు అనేవి తొలగిపోయి చక్కగా మీకు వివాహం కావాలన్నా, ఉద్యోగం కావాలి అన్నా, అధిక రాబడి కావాలి అన్నా, మీ కోరిక ఏదైనా సరే ధర్మబద్ధంగా ఉంటే వితిన్ 24 అవర్స్లో మీ కోరిక అనేది ఖచ్చితంగా నెరవేరుతుందనమాట. Thanks for watching this video. స్వస్తి.